మీ పేరు?
నమస్తే అండి, మల్లికార్జునరావు అండి.
ఎక్కడండి మీది?
మాది రేపల్లి నియోజకవర్గం.
రేపల్లి. సో ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు. ఈరోజు దాదాపు ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అందరిని కూడా మారుస్తూ ఈరోజు మా గెలుపు గుర్రాలను దించుతున్నాము. ఇలా చేస్తున్నప్పుడు ఎందుకు టీడీపీ వాళ్ళు భయపడుతున్నారు? ఈరోజు Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ భయపడుతున్నారు ఎందుకు అని అంటున్నారు. ఏం చెప్తారు?
అదేం లేదండి, వాళ్ళు టీడీపీ వాళ్ళు భయపడే అంత ఇదేం లేదు. వాళ్ళకి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఎక్కువ మందిని సీట్లు ఇవ్వకుండా చేయాలనే ఒక ఆలోచన ఉన్నాడు. దానివల్ల అతనికి మైనస్ పాయింటే కానీ ప్లస్ లేదు. అది టీడీపీకి మట్టుకి ఇప్పుడు మంచి జోష్ పెరిగింది. మరి Chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఐక్యతతో చాలా మేనిఫెస్టోలో కానీ వాళ్ళు రాష్ట్రంలో ఒక పరిస్థితులు జరుగుతున్న కార్యక్రమాలు కూడా ఇద్దరు కూడా ఒక ఐక్యం మీద ఉండి ఈ రాష్ట్రాన్ని ఒక పురోగతి తీసుకొచ్చి మరి ఒక మంచి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఒక దృక్పథంతో వాళ్ళిద్దరూ ఒక కలయికతో ఒక ముందుకు వచ్చిన విషయం అందరికీ తెలుసు. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అతను కూడా లోగడున్న సమస్యలు కూడా పక్కన పెట్టి ఒక బాబు గారి యొక్క ఆలోచనతో ఆయన కూడా ముందుకు నడవాలని, మరి రాష్ట్రం యొక్క యువతకి వ్యవసాయ రంగానికి కానివ్వండి, విద్యారంగానికి కానివ్వండి, ఒక నీళ్లు కానీ నిధులు కానివ్వండి, ఇవన్నిటి కూడా ఒక పక్షాన జరగాలనే ఒక ఆలోచనతోనే బాబు గారితో ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అది దానికి ఆయన ఒక 10 సంవత్సరాలు ఒక రాష్ట్రం బాగుపడాలంటే 10 సంవత్సరాలు ఉండాలనేది ఆయన ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయం ప్రకారం ఆయన కట్టుబడి ఉంటాడు. బాబు గారు కూడా రాష్ట్రంలో యొక్క పేద బడుగు వర్గాలను కూడా ఒక అడుగు ముందుకు తీసుకొచ్చి రాష్ట్రంలో జరుగుతున్న దాడుల్ని కూడా ఖండిస్తూ మరి ముందు బీసీలని, బీసీ కుటుంబాలని వాళ్ళని కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక నిర్ణయానికి వచ్చారు. రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో టీడీపీ వస్తుంది. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చాలా గణనీయంగా ఉంది. ఇక దానికి ఇక ఏ రకమైనా సరే కూడా అతనికి మెజార్టీ వచ్చే అవకాశాలు లేవు. రాబోయే రోజుల్లో టీడీపీ మంచి జోస్తో 160 సీట్లు పైన దాటే అవకాశాలు ఉన్నాయి. జనంలో కూడా పూర్తి వ్యతిరేకం వచ్చింది, దానిలో ఏ రకమైన సందేహం లేదు. ఇటు అంగన్వాడీలో కానీ, ఆశా వర్కర్లో కానీ, ఇటు ఎంప్లాయీస్లో కానీ అందరిలో కూడా కింద సామాజిక వర్గంలో బీసీల్లో ఈ పథకాలు ఆయనకేం పనిచేయవు. ఆ పథకాలకు అన్నీ కూడా తిరుగులోగా చుట్టేస్తారు, దాని గురించి సందేహం లేదు. బాబు గారు ముఖ్యమంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఐక్యతో మంచి చేస్తాడు. బీసీల్లో మంచి భరోసా కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. అన్నీ కూడా బాగుంటాయి. రాష్ట్రం సుశాంతంగా బ్రహ్మాండమైన పరిపాలన రాష్ట్రంగా తయారవుతుంది.
అంటే ఇప్పటికీ Chandrababu నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు, ఆయన భవిష్యత్తు అయిపోయింది అంటున్నారు.
అది వాళ్ళ భ్రమ. అది వాళ్ళ భ్రమ అది. వాళ్ళు అనుకుంటే మనం చేస్తాం. ఆయనకన్నా ఎక్కువ ఈయన వర్క్ చేస్తున్నాడు, ఫైట్ చేసినట్టు ఉన్నాడు. వాళ్ళ ఏ బ్రిడ్జి అయినా ఎక్కడైనా అది చేస్తున్నాడు. ఆయన ఇంకా వంగి నడవడానికి ఆయన దగ్గర లేదు. మరి Chandrababu నాయుడు దగ్గర అదేం లేదు. ఆయన మన 35-45 కుర్రోడులాగా ఉన్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి లాగా సారు సారు తిరిగే ఇది కాదు కదా.
అదే.
అసలు దానిలో ఏం లేదు. టీడీపీ బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తుంది, దానిలో ఏ రకమైన డౌట్ లేదు.
అంటే Chandrababu నాయుడు దోచుకున్నాడు జన్మభూమి కమిటీలు పెట్టి ఈరోజు.
అవన్నీ వాళ్ళు చెప్పుకోవడానికి వరకే, దానిలో వాళ్ళు చెప్పుకోవడానికి వరకే. ఏంటి ఇప్పుడు దోసే దోకుడు ఎవరు, ఇవన్నీ ఎవరు, ఇవన్నీ అవి కాదని, ఇవన్నీ దోపిడీ కాదనేది వాళ్ళు చేసేది. 4 సంవత్సరాల నుంచి ఏ రకంగా దౌర్భాగ్యమైన అవస్థను తీసుకొచ్చావు, రాష్ట్రాన్ని నాశనం చేశావు, యువతను నాశనం చేశావు. ఏంటి రాష్ట్రాన్ని అనేక రకాలుగా పెట్టి ఆ జనాన్ని మీద బలమైన రుద్దావు. మరి ఏది నువ్వు చేసింది ఘనకార్యం ఏముంది? బటన్ నొక్కావు, జనాన్ని బ్రాందీ షాపులు నెట్టుతున్నావు, అంతే తప్ప నువ్వు చేసిన ఘనకార్యం ఏం లేదు ఇక్కడ.
అదే.
రాష్ట్రం అభివృద్ధి అవ్వాలంటే ఒక ఇండస్ట్రీలు రావాలి, దానికి సంపద పెంచాలి, సంపద పెట్టడానికి ఓ ప్రణాళిక పద్ధం కావాలి. ఇవన్నీ లేకుండా నువ్వేదో చేశానంటే బటన్ నొక్కి రాష్ట్రాన్ని నాశనం చేశాను, అప్పులు తీసుకొచ్చి వాళ్ళు 11-10,000 లక్షల కోట్ల రూపాయలు నాశనం చేసి అప్పులు తీసుకొచ్చి వాళ్ళ వడ్డీలు కడతానికి కూడా రేపు రాష్ట్రం చేయాలంటే కూడా బాధాకరం ఉంది. జనం ఎవరిని నెత్తి పెడతావు? 3 సార్లు ఒక 8 సార్లు కరెంటు పెంచావు, వాళ్ళు ఆర్టీ ఛార్జ్ పెంచావు, వాళ్ళు కిరాణా షాపులు పెంచావు, మరి వాళ్ళు అదే మద్యం మీద పెంచావు. వాళ్ళు ఎంత పోతున్నాయి రోజుకి? ఒక మనిషికి ఒకటి సగటున రోజుకి యావరేజ్ మీద 300 పైన పోతున్నాయి.
అదే.
వాళ్ళు అట్లా అందరు లెక్కేయండి, వాళ్ళు పోతున్నాయి అన్నిటి మీద లెక్కేస్తారు, అన్నిటి మీద 300 చిల్లర పోతున్నాయి. ప్రజలు మామూలు కష్టపడేవాళ్ళే కదా, వాళ్ళు భవన కార్మికులుగా సరైన ఆధారం లేదు కదా, వాళ్ళ ఇసుక ధరలో 4,500 రూపాయలు ఉంది కదా, మరి ఎక్కడ కార్మికులకు పడుతుంది చెప్పండి?
అదే.
యువత అంతా రోడ్డు మీద పడ్డారు, వాళ్ళ చదువు లేదు, వాళ్ళ జాబులు లేవు. మరి అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పావు, ఆ రోజున యువతకి మంచి చేస్తాన్నావు, ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు చేస్తానన్నావు. వాళ్ళు ఏది చేయకుండా దౌర్భాగ్యమైన రాష్ట్రాన్ని నాశనం చేసి నువ్వు ఈ రోజున ఏంటి చేసి వాళ్ళ రోజున నేనేదో చెప్పాను నేను పంచాను అంటే నీ బటన్ ఒక్కడికి ఎవడు ఇనేవాడు లేడుగా, అయిపోయింది, సార్ క్లోజ్ అయిపోయింది అది.
అదే. అంటే ఇప్పుడు Chandrababu నాయుడు ఇచ్చారు కదా హామీలు సూపర్ 6 అంటూ.
దాని 6 గ్యారంటీ పథకాలు ఇచ్చారండి, అది ఆచరణలో అయ్యే పథకాలు అవన్నీ.
మరి అంటే ఈరోజు సంక్షేమ పథకం అంటే సంక్షేమ పథకాలు వృధా చేస్తున్నాడు, సోమరిపోతులు చేస్తున్నాడు అని అన్న వ్యక్తి ఈరోజు మళ్ళీ ఎలా ఇస్తాడు అని చెప్పి అంటున్నారు.
అది సామరపోతులు కాదు, ఒక పేదవాడిని ఒక అడుగు ముందుకు తీసుకురావడానికే ఒక ప్రణాళిక. ఏంటి రాష్ట్రం యొక్క అభివృద్ధితో చేసే కార్యక్రమం ఆయన పెట్టుకున్నాడు. వాళ్ళ ఏ అప్పులు తీసుకొచ్చి అప్పులు తీసుకురాడు, జీతాలు కూడా ప్రతి నెల కూడా ఫస్ట్ తారీఖు ఇవ్వటం, ఈ అభివృద్ధి 6 గ్యారంటీ పథకాలు కూడా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పక్షాలను అయ్యే పథకాలే, దానిలో ఏ రకమైన సందేహం లేదు. అది వాళ్ళంత భ్రమ ఆలోచన పని లేదు, పూర్తిగా పూర్తిగా అసలు దాని డౌట్ లేదు.
అదే. అంటే ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జనవరి నుంచి అమలు చేస్తానంటారు.
ఇవ్వాలండి, ఇవ్వాలి వాళ్ళకి. ఎందుకంటే మహిళల్ని కూడా ఒక అడుగు ముందు తీసుకురావాలి, ఆయన ఆశయం కూడా అదే.
ఇస్తేనే వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళకి ఇదిగా ఉంటుంది. ఎందుకంటే మహిళలు
అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కూడా ఇస్తానని చెప్తుంది జనవరి.
అది జరిగేది కదా. ఇప్పుడు ఇంతవరకు ఏం చేశాడు? నేనంతా వచ్చినాక నీ అన్నను అన్నాడు, నీ ఇంట్లో కుటుంబంలో మీ మేనమావగా అన్నాడు, పిల్లలకు ముగ్గురు ఎంతమంది అంతమంది ఇస్తానని చెప్పాడు. ఏది అమ్మ వాడికి ఎంత అన్నాడు. ఏం చేసావు నువ్వు?
అదే.
మద్యం మంచుల వారిగా తగ్గిస్తా అన్నావు, ఏం చేసావు నువ్వు? ఏం చేయలేదు కదా. వాళ్ళ ఆత్మ ప్రాణాల మీద చెలగాటం ఆడుతున్నావు. వాళ్ళ రోజున 58 రూపాయలు ఉండే క్వార్టర్ బాటిల్ వాళ్ళ రోజు 170 రూపాయలు అమ్మావు. ఎంత వ్యత్యాసం ఉంది? నెలకి ఎంత పోతుంది చెప్పండి? ఒక్క మనిషి దగ్గర ఎంత పోతుంది? 3,500 రూపాయలు ఒక మనిషి దగ్గర పోతుంది ఒకటి తీసుకుంటేనే. అదే రెండు వాడితే, 1.5 వాడితే 500 పోతుంది. అంత పోతుంది సంవత్సరానికి. ఈ దోపిడీ ఎవరిది? ఈ మాఫీ ఎవరిదండి? ఇసుక మాఫీ చేస్తున్నావు. వాళ్ళ ఇసుక ఎంత రేటు? ఆ రోజున 1400 రూపాయలు ఉన్న ఇసుక వాళ్ళ 400 రూపాయలు, 4,500 రూపాయలకి వెళ్ళింది. ఎక్కడిది ఇది? అంత మాఫియా కదా. దోసుకోవటం దాచుకోవటం అంత తప్ప జగన్మోహన్ రెడ్డి చేసేది ఏం లేదు.
అదే.
అయిపోయింది, దాని గురించి సమస్య లేదు.
అంటే మీరు ఇన్ని సమస్యలు చెప్తున్నారు, ఆయన పని అయిపోయింది అంటున్నారు. కానీ ఆయనేమో 175 నాకే వస్తాయి అంటున్నారు.
అవన్నీ వాళ్ళ భ్రమలో ఉన్నాడు. ఇప్పుడు 5-6 అంచెల ప్రకారం చేసుకొచ్చాడు, వర్క్షాపులు పెట్టాడు. క్రమేణా గ్రాఫ్ డౌన్ అయిపోయింది. ఎవరు ఉండరు. ఇంకా 4 రోజులు ఈ నెల పోతే ఆయన దగ్గర ఎవరు ఉండరు. జంపు జలాని అది కాంగ్రెస్ వస్తుంది.
అదే.
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ దోవలు వెళ్ళిపోతారు, వీళ్ళు దోవలు వెళ్ళిపోతారు, అయిపోద్ది. ఇంకా ఆడి చరిత్ర ఉంది, ఇంకా ఆయన చరిత్ర ఏం లేదు. చాప్టర్ క్లోజ్. ఇక
సరే, అంటే ఇక్కడ లోకేష్ గారి మీద మీ అభిప్రాయం? ఆయనకి మాట్లాడడం రాదు.
లోకేష్ గారు యువ నాయకుడండి. అతను ఆశయాలు ఏంటంటే ఈ రాష్ట్రం యొక్క పురోభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం యొక్క యువత భవిష్యత్తు రావాలి, ఈ రాష్ట్రంలో పడుతున్న వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, బీసీల్లో ఉన్న జరుగుతున్న దాడులను కూడా ఖండించాలి, ఏంటి వాళ్ళ జీవన పరిమాణాలు పెరగాలనే ఆలోచనతో ఆయన ఒక భవిష్యత్తు ముందుకు వచ్చాడు. అంతే తప్ప ఆయన ఏ రకమైనది కాదు. దానిలో ఫుల్ సక్సెస్ అవుతారు, దానిలో నో డౌట్, అది దానిలో డౌట్ లేదు.
అదే. ఓకే.
ఏంటి అది దానిలో మీకు ఏ రకమైన సందేహం లేదు. లోకేష్ గారు రాష్ట్రంలో యొక్క విషయంలో మటుకి
అంటే ఇప్పుడు ఆయనకి మాట్లాడడమే రాదు అని చెప్పి చాలా.
అవన్నీ వాళ్ళు మాట్లాడితే ఇప్పుడు ఈయన మాట్లాడడానికే సరేది లేదు, ఈయన మాట్లాడే మీటింగులకే సరేది లేదు. ఏం మాట్లాడతాడు? పిల్లల్ని తీసుకొస్తానేమో ఇంకోటి తీసుకొస్తాడు, పిల్లల్ని తీసుకొస్తాడు, పిల్లలకి సమావేశంలో పిల్లల్ని తీసుకొస్తాడు. ఈయన మాట్లాడేది అదే కదా. అందుకని ఉద్ధరించి వచ్చేది ఏమీ లేదు, అదేం ఏమీ లేదు. ప్రశాంతంగా టీడీపీ 160 సీట్లు పైన పోతే ఆడికి మహా డీటెయిల్గా వస్తే అవి కూడా రావు, రాకపోవడానికి అతను గెలవడానికే కష్టంగా ఉంది.
ఓకే అండి. Thank you.
ఇంకా దానికి నో డౌట్ లేదు.